అందరికీ మరణాత. దేవాది దేవుణ్ణి బట్టి ఈ దినం మనకి శుక్రవారం స్వస్తి ప్రార్థన. అలాగనే ఈ జనవరి నెలలో దేవాదేవుడు మనల్ని ఈ చివరి యొక్క ఈ నాలుగో యొక్క శుక్రవారము స్వస్తి ప్రార్థనలో మనలను ఆయన సన్నిధిలో సజీవులనుగాను సన్నిధి చేసి దేవుణ్ణి స్తుతించేవారిగాను మన సిద్ధపాటు చేసి ఉంచారు గనుక ఈ దినము మనం వాక్యము చదువుకున్నట్లయితే మార్కు సువార్త 11వ అధ్యాయము 22వ వచనము నుండి 24వ వచనం వరకు కూడా చదువుకుందాం. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండను చూసి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడునని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఆమేన్. దేవుని ప్రియులారా, యేసు ప్రభు వారి యొక్క సిలువ ధ్యానము దినములలో ఆయన ఏర్పాటు ప్రయాణ కాలములో దేవుడు తన శిష్యులతో, తన చుట్టూ ఉన్న వారితో దేవుడు చెప్తున్న మాట వాగ్దానము ఏమిటి అని మనం చూసినట్లయితే, అందుకు యేసు వారితో ఇట్లెన్ను. అంటే ప్రభు మరి శిష్యులతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన వెనుకున్న వారితో, ముందున్న వారితో ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. కనుక మీరు దేవుని యందు విశ్వాసముంచండి. యేసు ప్రభు ఏం చెప్తున్నారమ్మా? దేవుని యందు విశ్వాసముంచండి. ఈ రోజున విశ్వాసం ఉంచితే ఏ కార్యమైనా జరుగుతుంది అనడానికి మొదటగా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, లేకపోతే ఈ దినాన్ని వాక్యము చదివి వింటున్న వారితో దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటి అంటే, దేవుని కుమారుడైన ప్రభు అంటున్నారు, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఎవడైనను ఈ కొండను చూసి నీవు ఎత్తబడి. దేవుని ప్రియులారా, చక్కని మాట, ఎంత అమూల్యముగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడో చూడండి. ఎవడైనను ఈ కొండను చూసి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి. దేవుని ప్రియులారా, విశ్వాసముతో మనము ఒక కొండను చూసి, ఓ కొండ నువ్వెత్తబడి సముద్రంలో పడు అంటేనంట, మన విశ్వాసాన్ని బట్టి ఆ కొండ కదిలి సముద్రంలో పడుతుంది అని ప్రభు చెప్తున్నారు. ఈ రోజున మరి చాలామంది జీవితాల్లో కొన్ని కొన్ని సమస్యలు కొండల్లాగే ఉన్నాయి, అడ్డుగా ఉన్నాయి, ఇబ్బందిగానే ఉంది. దేవుని ప్రియులరా, వాటన్నిటినీ కూడా ఎత్తి సముద్రంలో పడవేయబడునని చెప్పాలి అంటే మొదట ప్రభు చెప్పినట్లుగా మనకు విశ్వాసం ఉండాలి. అయ్యగారు కీర్తనలో వ్రాసారు, విశ్వాసము లేని సమయాన విశ్వాసమిమ్మని ప్రభువుని వేడుకొనుము. ఈ విశ్వమంతటిని కలుగచేసిన దేవుడు నీకు విశ్వాసము గావించలేడా అని దైవజనులు కీర్తన వ్రాసారు. కనుక ఈ విశ్వమంతటినీ కలుగచేసిన ప్రభు మనకు విశ్వాసం ఇస్తారు. ఆ విశ్వాసాన్ని మనము నిలుపుకున్నప్పుడు కొండ కదిలి సముద్రములో పడు అంటే పడేంత శక్తి విశ్వాసానికి ఉందంట. దేవుని ప్రియులరా, అలాంటి విశ్వాసం మనం సంపాదించుకున్నప్పుడు ఎంత గడ్డు సమస్య అయినా సరే, అది ఎంత ఎత్తైనా సరే, అది ఎంత బలముగా కనబడినా సరే, లేకపోతే ఎంత మనం కదిపినా కదలనటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ దాన్ని కదిపే శక్తి ఎవరికి ఉందంటే, దాన్ని ఎత్తి పడేసే స్థితి ఎవరికి ఉందంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి ఉంది. దేవుని ప్రియులారా, ఈ రోజున ఈ స్వస్తి ప్రార్థన యందు దేవుని యందు మీరు విశ్వాసం ఉంచండి. ఒకవేళ విశ్వాసం కొదువుగా ఉంటే గనుక, ప్రభువా నాకు సంపూర్ణమైన విశ్వాసము దయచేయి, ఆ సంపూర్ణమైన విశ్వాసంతో నేను ఈ కొండల్లాంటి ఈ బండల్లాంటి సమస్యలన్నిటినీ కూడా ఎత్తి పడేయగలిగిన విశ్వాసం నాకు నీ యందు దయచేయమని ప్రభువుని అడగండి. అడిగితే ప్రభు ఏం చేస్తారు? విశ్వాసం ఇస్తారు. అప్పుడు కొండను చూసి నీవెత్తిబడి సముద్రములో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక. ఇప్పుడు దేవుని యందు విశ్వాసం ఉన్న వాళ్ళకి ఏముండకూడదు? సందేహం ఉండకూడదు. ఈ కొండ కదులుద్దా? ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడుతుందా? కొండ ఎక్కడా? కొండ ఎలా కదులుతుంది అనే సందేహం మరి మనకు ఉండకూడదు. అంటే ఈ సమస్య తీరుతుందా? ఈ సమస్య కదిలి పక్కకి వెళ్తుందా? ఈ సమస్య నుండి మనం బయటకు వస్తామా అనేటువంటి సందేహం మనసులోనికి రాకూడదు. కనుక అనుమానము మన మనసుకు, మన విశ్వాసములోనికి రాకుండా ఉండినట్లయితే ఖచ్చితంగా దేవుడు చెప్పినట్లే జరుగుతుంది. అదే అంటున్నారు ఇక్కడ ప్రభు, తన మనసులో సందేహింపక. చాలామంది సన్నిధిలోనే ఉంటారు కానీ దేవుని యందు విశ్వాసం ఉంచిన వారుగానే ఉంటారు కానీ సందేహపడుతూ ఉంటారు. పేతురు గారికి కూడా ఇలాంటి సందేహాలు కలిగినాయి కదా. అలాంటప్పుడు ప్రభు ఏం చేశారు? ఆయన చేపట్టుకున్నారు, మరలా విశ్వాసిగా నిలబెట్టారు దేవుడు. అలాగనే మనకు కూడా ఒకవేళ సందేహపడకుండా ఉంటే కనుక తప్పనిసరిగా దేవుని కార్యాన్ని మనం చూస్తామన్నమాట. సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఖచ్చితంగా మనకి దేవుడు చెప్పింది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచండి, సందేహింపకండి. ఖచ్చితంగా జరుగునని నమ్మిన ఎడల వాడు నమ్మినది జరుగును, అది వాడు చూస్తాడు, వాడు అనుభవిస్తాడని ప్రభు చెప్తూ ఉన్నారు. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను, మనం ఇప్పుడు ప్రార్థన చేయనప్పుడు అడుగుచున్న వాటినెల్లను, ప్రార్థన ద్వారా దేవుణ్ణి ఏదైతే మనం విశ్వాసాన్ని బట్టి అడుగుతున్నామో ఖచ్చితంగా ప్రభు అప్పుడు మన ప్రార్థన ఆలకిస్తారు. మీరు అడుగుచున్న వాటినెలను పొంది ఉన్నామని నమ్మండి. ప్రభు ఇక్కడ మూడు మాటలు చెప్తున్నారు. మొదటి మాట, దేవుని అందు విశ్వాసం ఉంచండి. రెండవది సందేహింపకండి. మూడోది నమ్మండి. ఈ మూడు మాటలు, ఈ మూడు దేవుడు చెప్పిన మాటలై ఉన్నాయి కాబట్టి, ఈ మూడు మాటలు దేవుని మాటలై ఉన్నాయి కాబట్టి ఆ మూడు మాటల్ని మన మనసులో పెట్టుకుంటే కనుక ప్రభు ఖచ్చితంగా అప్పుడు అవి మీకు కలుగునని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. అంటే నిశ్చయంగా అంటే ఖచ్చితంగా జరుగుతుంది, అది జరగదనడానికి లేదు. ఖచ్చితంగా కార్యము జరుగుద్ది. నువ్వేదైతే అడుగుతున్నావో, ఏదైతే పొందుకోవాలనుకుంటున్నావో దానిని పొంది ఉన్నామని నమ్మండి, నమ్మండి. దేవుని యందు నమ్మండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని యందు నిలబడిన మీరు సందేహింపకండి, అపనమ్మకంగా ఉండవద్దు, అనాలోచనగా ఉండొద్దు. ప్రభు చెప్తున్నారు ఈ మాటలు. గనుక ప్రభువుని బట్టి ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనము అడిగినవన్నీ కూడా పొందుకున్నామని నమ్మండి. అయ్యో నేను ఈ బిడ్డ కోసం ఇది అడిగాను, పొందుకుంటానంటావా అనే అపనమ్మకం మనలోకి రాకూడదు. అయ్యో నేను బలహీనంగా ఉన్నాను, నేను స్వస్థత పొందుతానంటావా, నాకు ఆరోగ్యం బాగుంటుందంటావా అనే అపనమ్మకం మన మనసులోకి రాకూడదు. దేవుని ప్రియులరా, మీ కుటుంబంలో ఏ సమస్య అయినప్పటికీ కూడా దాన్ని మీరు నమ్మాలి దేవుని బట్టి. ఖచ్చితంగా అప్పుడు అవి మీరు మీకు కలుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏదైతే మీరు నమ్మి అడుగుతారో అది మీకు కలుగునని నేను మీతో నిశ్చయముగా చెప్తున్నాను, ఇప్పుడే చెప్తున్నాను, మీరు నమ్మండి అని ప్రభు ఆనాటి కాల ప్రజలకు, ఆనాటి కాల శిష్యులకు బోధిస్తూ ఉంటే, ప్రభు ఈ యొక్క ఉదయకాలం, ఈ యొక్క సన్నిధి కాలం, ఈ సమీపంలో ప్రభు తన వాక్యము ద్వారా ఇప్పుడు మనతో మాట్లాడారు. కాబట్టి ఆ వాక్యాన్ని మనం అనుభవిస్తూ, ఆ వాక్యములో ఉన్న వాక్కు దేవుని వాక్కు అయినది కాబట్టి మనం నమ్మవలసిన వారమై ఉన్నాం. చివరగా చెప్తున్నాను, దేవుని యందు విశ్వాసం ఉంచండి. దేవుని ప్రియులరా, సందేహింపకండి, అపనమ్మకంగా ఉండకండి. దేవుని కార్యాలు మీ పట్ల దేవుడు జరిగిస్తాడు. ఈ కొద్ది మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. వినరయ్యా వినారయ్యా యేసు ప్రభావము, గనరయ్యా క్రీస్తుని ఘనకార్యంబు. వినరయ్యా వినారయ్యా యేసు ప్రభావము, ఘనరయ్యా క్రీస్తుని ఘనకార్యంబు. దేవుని.